ఓటపిల్ని సంపాదించుకోవడం కోసం ఇప్పటికే బిగ్ బాస్ హౌస్లో హౌస్మేట్స్ అందరూ నానా తిప్పలు పడుతూ ఉన్నారు. అందులో భాగంగానే బేబీ టాస్క్ అంటూ బిగ్ బాస్ అయితే సరికొత్త టాస్క్ని ఇచ్చడం జరిగింది. ఇందులో స్పై బ్యాచ్కి ఒక బొమ్మని, సీరియల్ బ్యాచ్కి మరో బొమ్మని అందించేశారు. ఇంకా ఇవ్వాల్సిన ఎంటర్టైన్మెంట్ ఇచ్చేస్తేనే కానీ ఓటాపిల్ని దక్కించుకునే ఛాన్స్ ఉండదు అంటూ చెప్పడంతో పాటు ఇక పిల్ల సౌండ్లతో అయితే బేబీగా అయితే బిగ్ బాస్ మారిపోతూ వీళ్ళని ఒక ఆట ఆడించేస్తూ వచ్చేసాడు. ఇందులో భాగంగానే మోకాళ్ళు వేసి బేబీని ఆడించడం, నిద్రపుంచడం, తినిపించడం వంటివి చేస్తూ కనిపిస్తున్నారు. ఇక అమర్దీప్ పడుతున్న తిప్పల్ని చూస్తే నవ్వు ఆపుకోక తప్పదని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా టాప్ 7లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ డిజర్వ్డ్ కంటెస్టెంట్స్ అంటున్నారు బయట ఉన్న జనాలు. కాకపోతే ఎవరు సపోర్టింగ్ ఫ్యాన్స్ వాళ్ళు మాత్రం మా టీమే గెలాలి అంటూ మా టీమే గెలాలని సోషల్ మీడియాలో సైతం రచ్చ చేస్తూ ఉన్నారు ఓటాపిల్స్ కోసం. మరి మీ సపోర్ట్ ఎవరికి? ఈసారి ఎంటర్టైన్మెంట్ అడ్డాగా ఎవరు ఉన్నారనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి. అలానే ఈ బేబీ టాస్క్పై మీ అభిప్రాయాన్ని కూడా చెప్పుకోండి.